జనహితమే తమ అభిమతమనే ప్రధాన ఎజెండాతో తెలుగు సేవగా విభిన్న రంగాలలో విశిష్టమైన సేవలతో ప్రసిద్ధికెక్కిన కెక్కిన ఫౌండేషన్ ఆధ్వర్యంలో రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకుని నిరుపేద ముస్లిం కుటుంబాలకు రంజాన్ తోఫా పంపిణీ చేశారు మతం ఏదైనా పండగలు ఎవరివైనా ఆయా మతాలలోని నిరుపేదలు కూడా అందరిలాగే ఆనందంగా పండుగలు జరుపుకోవాలని సదాశయంతో జనయాత్రి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్ ఆధ్వర్యంలో గత దశాబ్ద కాలంగా ఈ ఆనవాయితీ నిరంతర ప్రక్రియగా కొనసాగుతుంది దసరా వేళ జమ్మికి వచ్చే భక్తులకు తాగునీరు మజ్జిగ పంపిణీ కార్తీక మాసంలో మాలధారణ స్వాములకు అన్న ప్రసాద వితరణం నిరుపేద క్రైస్తవులకు క్రిస్మస్ వేళ దుస్తుల పంపిణీ జిలా సర్వమత సౌభ్రాతృత్వానికి ప్రతీకగా అందిస్తున్న జనయాత్రి ఫౌండేషన్ ప్రధాన కార్యాలయంలో రంజాన్ పండుగ పర్వదినాన్ని పురస్కరించుకుని నిరుపేద ముస్లింలకు రంజాన్ కిట్లు అందించడంతో మరికొంతమంది నిరుపేద కుటుంబాల అభ్యర్థన మేరకు వారికి కూడా నిత్యావసర సరుకులు అందించారు మహిళలకు గాజులు కూడా పంపిణీ చేశారు ఈ సందర్భంగా జనయంత్రి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ అహ్మద్ షరీఫ్ మాట్లాడుతూ కుల మతాల పట్టింపులు లేకుండా సోదర భావంతో అన్ని వర్గాల ప్రజలకు తమ సంస్థ ద్వారా సేవలు అందిస్తున్నందుకు గర్వంగా ఉందన్నారు రంజాన్ కిట్ల పంపిణీ కోసం ఒక వాట్సాప్ మెసేజ్ ద్వారా సహాయాన్ని అభ్యర్థిస్తే రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల నుండి ఎంతో మంది తమ శక్తి మేర స్పందించి సహకరించిన ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ఆయన ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో నల్గొండ జిల్లా జనయత్రి ఫౌండేషన్ అధ్యక్షులు డాక్టర్ పల్లె కిషోర్ కుమార్ ముస్లిం మత పెద్ద ముఫ్తి ఇమ్రాన్ నల్గొండ జిల్లా కార్యదర్శి తాజ్ బాబాం జరీనాం కొమరాజు యాదగిరి అమీర్ అలీ షాహీర్ రఫీ సీతారాం అవరిండ్ల సందీప్ ఫహీమ్ రషీద్ రుబీనాం రుహీనాం జరీనాం సనాం మేఘనాం షంషుం సుబ్రహ్మణ్యం సాదిక్ రోహిత్ సూర్యాపేటకు సంబంధించి అహ్మద్ అలీ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు بسم الله الرحمن الرحيم عن المسلمين من المسلمين من المسلمين من المسلمين من المسلمين من المسلمين من الله عليه وسلم من المسلمين من الله من المسلمين من المسلمين من عليه من المسلمين من المسلمين من المسلمين من اور جو ان کی جو پوری ٹیم ہے سب سے پہلے ہم ان کو مبارکبادی پیش کرتے ہیں اور خاص طور پر دعا بھی کرتے ہیں کہ اللہ تبارک تعالی اس فاؤنڈیشن کو بھی اور اس فاؤنڈیشن کے اندر کتنے بھی لوگ ماشاء اللہ خدمت انجام دے رہے ہیں اللہ تبارک و تعالی ان کی خدمات کو فضل کر اب اس وقت کوئی لمبی چوڑی بات نہیں کرنی ہے مختصر طور پر آپ کے سامنے صرف اتنی بات عرض کرنی ہے کہ یہ جنیاتری فاؤنڈیشن ایک فکر سے اور ایک جذبے سے قائم کیا گیا ماشاء اللہ اس فاؤنڈیشن کے اندر جہاں ہمارے مسلمان بھائی بڑھ چڑھ کر حصہ لے رہے ہیں وہیں پر اس فاؤنڈیشن کے اندر ہمارے غیر مسلم بھائی جو ہمارے برادران وطن میں وہی ماشاء اللہ پڑھ چڑھ کر حصہ لے ہیں یہ جو خدمت خلق کا کام ہے یہ انسانیت کا جو کام ہے جو آدمی کرتا ہے اس سے محبتیں پھیلے نے بھی فرمایا اور یہ کام صرف ہمارے آقا صلی اللہ علیہ وسلم تن تنہا نہیں کیے بلکہ اس زمانے کے جس میں کام کر رہے ہیں جتنی بھی تعریف کی جائے کم کیونکہ یہ اکیلے کام نہیں کر رہے ہیں ربنا آتنا في الدنيا <سؤال> حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار ربنا ظلمنا أنفسنا وإن لم تغفر لنا وترحمنا لنكونن من الخاسرين اللهم إنك عفو كريم تحب العفو واعف عنا يا كريم اللهم اغفر للمؤمنين والمسلمين والمسلمات الأحياء والأموات اللهم <سؤال> إنا نسألك رضا في الجنة <سؤال> اللهم إنا نعوذ بك من سخطك والنار اے اللہ جو ہمارے سبیرہ سبیرہ جو سے خلاصی عطا فرماتا ہے اے اللہ ہم کسی درخواست کرتے ہیں ہم کو جہنم سے خلاصی عطا فرما ہم کو جہنم سے چھتارہ نسل کروا اے اللہ اس موقع پر جو ہم سب یہاں جبا ہے اے اللہ اسلام کے اندر ساتھ کیا ہے مالی اعتبار سے وقتی اعتبار سے جس اعتبار سے بھی اللہ دعوت کیا ہے اے اللہ اس کو قبول کروا لے اے اللہ اس کو ان کے حق میں جس اعتبار سے بھی دعوت کیا ہے دنیا میں بھی بہت بہت بڑی خطرہ ادا کرنا آخرت کے اندر بھی بہت بڑی قطر குல மத்தீக்கங்க ஜனம் திரு ஜனம் ஜனே கான்சோ எக்கால சுபா காரியமா பிரதிசரம் தசரா சந்தர் జమ్మి దగ్గరికి వచ్చే భక్తులకు నీటి సదుపాయం మధ్య సదుపాయం కార్తీక మాసంలో అయ్యప్ప అయ్యప్ప మానధారులకు బిక్ష ఏర్పాట్లు క్రిస్మస్ సందర్భంగా క్రిస్టియన్ సోదరులకు వారికి బట్టల పంపిణీ కార్యక్రమం కటింగ్ కట్టింగ్ కార్యక్రమము అదేవిధంగా ముస్లిం సోదరులకు కూడా రంజాన్ పండుగ సందర్భంగా ప్రతి సంవత్సరం రంజాన్ కిట్స్ పంపిణీ చేయడం జరుగుతుంది అందులో భాగంగా గత ఆదివారం మా జనహిత ఫౌండేషన్ వాట్సాప్ గ్రూప్లో మెసేజ్ పెట్టగానే స్పందించి నిరుపేద ముస్లిం కుటుంబాలకు మీ వంతుగా చేయపోయిన గెలిచి పెట్టగానే ఎంతోమంది మాకు సహకరించరు అందరూ భాగంగా మాకు సహకరించే వాళ్ళు ఉభయ రాష్ట్రాల నుంచి మా జనహిత ఫౌండేషన్ కుటుంబ సభ్యులు సతీర్ గారు ఇరవళ తరకారి మార్కెట్ సఫీలితం సదీప్ గారు ట్రావెల్స్ నిర్వాహకులు హుస్సేన్ గారు రిటైర్డ్ ఎలక్ట్రిక్ ఎంప్లాయ్ బాబా షర్ఫుద్దీన్ రిటైర్డ్ ఎంప్లాయ్ జహాంగీర్ టిస్టాల్ సఖీల్ గారు విశాఖ ఇండస్ట్రీలో వర్కర్ శంషుద్దిన్ గారు అనీస్ గారు శంషిద్ గారు షిఫా మెడికల్ నిర్వాహకులు అనీస్ గారు మెహర్ కరెక్షన్ నిర్వాహకులు హసీసుద్దీన్ గారు భారత్ టెంట్ హౌస్ నిర్వాహకులు జానీ బాబా నియాజీ ప్రిన్సిపల్ హైదరాబాద్ వాస్తవరాలు జబీన్ కోదార్ వాస్తురాలు సయీద్ రాజా ఉర్దూ మీడియం స్కూల్ సి రషీ యూనివర్సల్ ల్యాబ్ నిర్వాహకులు భాషా మంచిర్యాల జగ ఫౌండేషన్ బాధ్యులు ఇంతియా కోదాడి వాస్తవ్యులు అమీర్ అలీ కదస్టీ నిర్వాహకులు కిషోర్ కుమార్ గారు మాకు ఈరోజు గెస్ట్గా వచ్చినటువంటి పల్లెకిషోర్ కుమార్ గారు వారి వంతుగా ఐదు వేల రూపాయలు మాకు సహకరించడం కాకుండా వారి కార్యక్రమానికి గెస్ట్గా రావడం వారికి ప్రత్యేకంగా అభ్యంతిస్తాం తర్వాత మిరాడోలో బాలాజీ డాక్టర్ గారు అను మల్టీ స్పెషాలిటీ నిర్వాహకులు మూడు వేల రూపాయలు వారు కూడా ఇవ్వడం జరిగింది వికాస్ కంటి వైద్యులు వారు కూడా విరుపద జరిగింది తర్వాత శ్యామ్ ఆంధ్రప్రదేశ్ స్వాస్థ నారాయణ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ స్వాస్థ వీరు జన విజ్ఞాన వేదిక కొండల రెడ్డి గారు కూడా మాకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వారు ఈ రంజాన్ కిప్స్ కార్యక్రమానికి మాకు సహకరించి ఈ కార్యక్రమాన్ని సహకరించే ప్రత్యేక కూడా సిరస్ నుంచి నమస్కారం తెలుస్తాము ఇలాగే మేము సహకరించబోతున్నట్టయితే మేము ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి నిరుపేదలకు మా వంతుగా సహాయ సహకార సహకారాలు అందివ్వడానికి ముందుగా చెప్పి తెలియస్తూ ఫౌండేషన్ నల్గొ జిల్లా కార్యదర్శి వారి నుంచి పది మందికి ధైనా గారు వారు కూడా జనయుక్తి ఫౌండేషన్ ప్రధాన భూమిగా వారి నుంచి పది కుటుంబాలకు ఇవ్వడం జరిగింది జనయుక్తి ఫౌండేషన్ చైర్మన్ మన డాక్టర్ మునీర్ గారు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం ఈరోజు కార్యక్రమంలో ముఖ్యంగా ప్రతి ఒక్కరికి పేదవారికి నేను అనుకూలంగా ఉన్నానని చెప్పేసి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది అదేవిధంగా నాకు తెలియపరిచినప్పటికీ తన ఆర్డర్ ప్రకారంగా నేను స్పందించడం జరిగింది ఈరోజు చాలా గొప్ప విషయం ముస్లిం సోదరి సోదరి మనులకు మా కుటుంబ సభ్యులకు అదేవిధంగా ముందుగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మా జలే ఫౌండేషన్ నేనున్నానని చెప్పేసి పేదవారికి అనుకూలంగా ఉంటూ ఒక రంజాన్ పండగే కాదు ప్రతి పండుగ హిందూ ముస్లిం క్రైస్తవుడు అన్ని మతాలకు సంబంధించినటువంటి వ్యక్తిగా అందరిలో నేనున్నానని చెప్పేసి ముందుకు వస్తున్నటువంటి డాక్టర్ మునీర్ గారికి ఇలాంటి కార్యక్రమం చేస్తున్నందుకు వారికి వారి కుటుంబ సభ్యులందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ కార్యక్రమం చాలా గొప్పది ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని మేము కోరుకుంటూ వారికి మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు జనేత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇరుపేద ముస్లిం కుటుంబాలకి వంద కుటుంబాలకి ఈరోజు జనేత్రి ఫౌండేషన్ తరఫున కిట్లు ఇవ్వడం జరిగింది మేము జనేత్రి ఫౌండేషన్ కుల మతాలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా సేవే లక్ష్యం ప్రేమే మార్గంగా ముందుకెళ్తున్నాము జనంతోనే జనయిత్రి జనం కోసమే జనేత్రి నినాదంతో ఎక్కడ ఎలాంటి ఇబ్బంది ఉన్నా వారికి మేమున్నామని ఉంటున్న ప్రతి ఒక్క జనేత్రి సైనికులు మా ఫౌండేషన్లో ఉండడం మాకు గర్వకారణం ఈ ఫౌండేషన్లో ప్రతి ఒక్క మతాలకు కులాలకు అతీతంగా ఇక్కడ ఎలాంటి క్రిస్మస్ పండుగ అయితే దసరా పండుగ అయితేనేమి ప్రతి ఒక్క కార్యక్రమంలో మేమున్నాము మేము మీతో ఉన్నామని చెప్పేసి మా జనైత్రి ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్ గారు పిలుపునివ్వగానే అక్కడ ఉంటూ ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నటువంటి ప్రతి ఒక్క జనైత్రి సాయకు మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు మేము తెలుగు ఉభయ రాష్ట్రాల్లో విస్తృతమైన సేవలు అందిస్తున్నాము అదేవిధంగా రాబోయే కాలంలో جتنے بھی خواتین آئیں ان کو اللہ <سؤال> تعالیٰ <سؤال> ایسے بندوں کو کام دیا کے میرا گڑہ تلنگانہ یا ڈسٹرکٹ میں میاگوڑہ میں خاص طور پر اللہ تعالیٰ کسی ایک بندے کو فشتے کے ذریعے سنتا اپنے کام کو لینے کے لیے اس میں میرے ساتھ ہم لوگوں میں کام کرنے لگے یہ کام کرنے میں ہم لوگوں کو بہت خوشی محسوس اللہ تعالی ہمارے پاس کر کے ایسے بندوں کو غریبوں کام لینے کے لیے اس میں ہماری مدد لے رہے بولے تو ہم اللہ کے بہت قریب ہے روزے سمجھ لیں بار بار ایسا کام لینے کے موقع پتا پڑھنا اللہ ہمارے ابھی ایسے سروس کرنے میں ہمیں آگے بڑھنے کے موقع پہ فاؤنڈیشن کا విడిపోయిదాం ముస్లిం సోదరి మంది ఈరోజు డాక్టర్ మునిర్ అహ్మద్ షరీఫ్ గారి ఆధ్వర్యంలో వారికి కిట్లు ఇవ్వడం జరిగింది మనం కూడా ప్రతిసారి ప్రాంతాల్లో కూడా ఎంతోమంది కోటీశ్వరులు ఉండరు కానీ దాన ధర్మాలను మాత్రం వెనుకబాటు ఉండరు దయచేసి ఈ యొక్క ధనాన్ని కాదు సంపాదించుకోవాల్సింది జన ప్రజలకు సేవ చేసి ప్రజలల్లో హృదయాలతో మనసుకు సంపాదించుకోవాల్సిపోతున్నాం ఎందుకంటే మనం చనిపోతే మనం ఏమన్నా డబ్బు రాదు మన ఏమన్నా చేసిన సేవలే వస్తాయి కాబట్టి నీ కోసం జీవిస్తే నీతోనే నిలిచిపోతావు జనం కోసం జీవిస్తే జనంలో నిలిచిపోతావు కాబట్టి ప్రతి ఒక్కరు ఎంతోమంది పోటీస్తారు మన మిరాల గుడిలో రోజుకి వాళ్ళు బయట పని చేసుకోలేని పరిస్థితి ఎందుకంటే మేము ఈ పని చేస్తే మాకు మా దాంట్లో ఏమనుకుంటారు ఏమని చెప్పి కూడా ఇంకా రేషన్ బియ్యం తిని మంచిని తాగి ఎంతోమంది ముస్లిం సోదరిమనులు నేను చూస్తున్నాను కాబట్టి అట్లాంటి సోదరి మీరు ఆదుకోవాలని కోరుకుంటున్నారు